M news కి స్వాగతం. మండపేటకు చెందిన ప్రజాశక్తి రిపోర్టర్ పల్లి సుబ్బరాజు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న సుబ్బరాజు ఇటీవలే మరణించారు. తమ తోటి మిత్రులు జర్నలిస్టు సుబ్బరాజు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని MANDAPETA ప్రెస్ క్లబ్ సభ్యులు సుబ్బరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ నేతలు రెడ్డి ఉమేష్, వేమగిరి నూకరాజు మాట్లాడుతూ తమ మిత్రులు సుబ్బరాజు కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. నిరుపేద అయిన సుబ్బరాజు కుటుంబానికి తాము జర్నలిస్టు అండగా ఉంటామన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.